అందరికీ నమస్కారం అండి. శివుడికి ఎంతో ఇష్టమైన కార్తీక మాసము ముగిసిపోయి లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన మార్గశిర మాసం మొదలైపోయింది. ఈ మార్గశిర మాసంలోనే dhanrmasam అని కూడా అంటారు. ధనుర్మాసంలో లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు. ఈ మార్గశిర మాసంలో గనక పూజాగదిలో కొన్ని వస్తువులు తెచ్చిపెట్టుకున్నట్టయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మార్గశిర మాసంలో పూజాగదిలో ఏ వస్తువులు తెచ్చిపెట్టుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో చూడ్డానికి ముందు ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. డిసెంబర్ 2వ తారీఖు నుంచి ఈ మార్గశిర మాసం మొదలైంది. డిసెంబర్ 30 వరకు మార్గశిర మాసం ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి భూమిపైకి వచ్చి భూమిపైన తమకు జరుగుతున్న పూజలను గమనిస్తూ ఉంటారు. అలా తమను పూజిస్తున్న భక్తులపైన కనక వర్షాన్ని కురిపిస్తారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారము చాలా ముఖ్యమైనది. ఈ గురువారాన్ని లక్ష్మీ గురువారము అంటారు. మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజు ఇంట్లో ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో ఆ ఇంట్లో సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఇంట్లో ఎలాంటి సమస్యలు రాకుండా లక్ష్మీదేవి అనుక్షణము ఆ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటుంది. ఇంతటి పవిత్రమైన మార్గశిర మాసంలో లక్ష్మీదేవి ఇంట్లో Thandavam చేయాలంటే కొన్ని ప్రత్యేకమైన వస్తువులను మనం పూజా గదిలో పెట్టుకోవాలి. ఇంటిపైన లక్ష్మీదేవి యొక్క చల్లని చూపు ఉండాలంటే పూజాగదిలో ఏ వస్తువులు పెట్టుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్కరి ఇంట్లో పూజాగది తప్పనిసరిగా ఉంటుంది. పూజాగదిని ఎప్పుడూ కూడా ఈశాన్య దిశలోనే ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్య దిశలో దేవుడిని పూజిస్తేనే పూజలకు రెట్టింపు పుణ్యఫలం కలుగుతుంది. ప్రతి ఒక్కరి పూజాగదిలో పవిత్రమైన పసుపు కుంకాలను తప్పకుండా పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి పసుపు కుంకాలంటే చాలా ఇష్టము. పూజాగదిలో ఉండే పసుపు కుంకాలకు చాలా శక్తి ఉంటుంది. ప్రతిరోజు పూజ పూర్తయిన తర్వాత పూజాగదిలో ఉన్న కుంకుమను నుదుట పెట్టుకున్నట్లయితే మీరు చేపట్టే పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయాన్ని పొందవచ్చు. పెళ్ళైన స్త్రీలు పూజాగదిలో ఉన్న పసుపు కుంకాలు మంగళసూత్రాలకు పెట్టుకుంటే దీర్ఘ సుమంగళత్వం ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. లక్ష్మీదేవి తన భర్త అయిన విష్ణుదేవుడు ఎక్కడ ఉంటే అక్కడే తాను కొలువై ఉంటుంది. అందువలన పూజాగదిలో తప్పనిసరిగా తాబేలు బొమ్మ పెట్టుకోవాలి. తాబేలును శ్రీ మహావిష్ణువు యొక్క రూపంగా చెప్తూ ఉంటారు. ఈ మార్గశిర మాసంలో మీ పూజాగదిలో తాబేలు బొమ్మ కనుక లేనట్లయితే తప్పకుండా ఈ మార్గశిర మాసంలో తాబేలు బొమ్మను తీసుకొచ్చి మీ పూజాగదిలో పెట్టుకొని పూజించండి. తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీ మీద కలుగుతుంది. ప్రతిరోజు తాబేలు బొమ్మ దగ్గర ఒక పుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకున్నట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే ఎలాంటి పరిస్థితుల్లో జీవించి ఉన్న తాబేలును ఇంట్లో పెట్టుకోకూడదు.
మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే తొందరగా నెరవేరాలంటే ఆ కోరికలను ఒక పేపర్ పైన రాసి తాబేలు విగ్రహం దగ్గర పెట్టాలి. విష్ణుదేవుని యొక్క ఆశీర్వాదంతో కోరికలన్నీ కూడా తొందరగా నెరవేరుతాయి. పూజాగదిలో తప్పనిసరిగా ఉండాల్సిన వస్తువు నెమలికలు. మార్గశిర మాసంలో నెమలికలను కొని తీసుకొచ్చి మీ పూజాగదిలో పెట్టుకున్నట్లయితే తప్పకుండా మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. పూజాగదిలో పూజ పూర్తయిన తర్వాత ప్రతిరోజు ఈ నెమలికలతో దేవుడి పటాలను విసిరాలి. ఇలా గనక చేసినట్లయితే సకల దేవతల యొక్క ఆశీర్వాదము మీ కుటుంబం పైన ఉంటుంది. పూజాగదిలోనే కాకుండా మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో కూడా 3 నెమలి పించాలు పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిర నివాసం ఉంటుంది. ఆర్థిక పరిస్థితులే కాకుండా వాస్తు దోషాలు కూడా నెమలికల వలన తొలగిపోతాయి. అన్ని దీపాల కంటే పిండి దీపము చాలా శ్రేష్టమైనది అని చెప్తూ ఉంటారు. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించాలని అనుకున్నప్పుడు పిండి దీపాన్ని పెట్టి అందులో ఒత్తులు వేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. ప్రతి ఒక్కరి పూజాగదిలో అక్షింతలు తప్పకుండా ఉండాలి. ఈ మార్గశిర మాసంలో పూజాగదిలో ఉన్న పాత అక్షింతలు తీసేసి కొత్త అక్షింతలను పెట్టుకోవాలి. పూజాగదిలో పెట్టుకున్న అక్షింతలను పూజ పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరూ తల మీద వేసుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది అంటారు. తులసి మొక్క ఎక్కడుంటే లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. మీ ఇంట్లో కనుక తులసి మొక్క లేనట్లయితే ఈ మార్గశిర మాసంలో తులసి మొక్క తెచ్చి ఇంట్లో నాటుకొని తులసి మొక్కను పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. తులసి మొక్కను నాటేటప్పుడు కుండీల్లో మాత్రమే నాటాలి, నేలలో నాటకూడదు. ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసి మొక్కకు పూజ చేసి దీపారాధన చేసిన తర్వాత 3 ప్రదక్షిణాలు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. మీ పూజాగదిలో ఇంతవరకు లక్ష్మీదేవి విగ్రహం కనుక లేనట్లయితే ఈ మార్గశిర మాసంలో ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని కొని తీసుకొచ్చి మీ పూజాగదిలో పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నట్లయితే అమ్మవారి యొక్క ఆశీర్వాదము మీ మీద తప్పకుండా ఉంటుంది. రాగి చెంబులో ఉన్న నీటిలో త్రిమూర్తులు కొలువై ఉన్నారంటారు. అందువలన పూజాగదిలో తప్పనిసరిగా రాగి కలసంలో నీరు పోసి అందులో ఒక మందార పువ్వు వేసి పూజాగదిలో పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ రాగి చెంబులో ఉన్న నీటిని ప్రతి ఒక్కరూ తీర్థంలా స్వీకరించాలి. రాగి కలసంలో ఉన్న నీటిలో దేవతల యొక్క ఆశీస్సులు కొలువై ఉంటాయి. ఈ తీర్థం కనుక తీసుకున్నట్లయితే సకల కష్టాల నుంచి కూడా బయటపడవచ్చు. ఈ మార్గశిర మాసంలోని గురువారాలను లక్ష్మీ గురువారాలు అంటారు. ఈ గురువారం రోజు ఉదయమే స్త్రీలు నిద్రలేచి తలస్నానం చేసిన తర్వాత ఇంటి ముందు రంగురంగుల ముగ్గులతో తీర్చిదిద్దుకోవాలి. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టులు పెట్టుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాన్ని వేలాడదీయాలి. ఇలా చేసిన తర్వాత లక్ష్మీ అమ్మవారిని పూజించి ఆ రోజు కనకధారా స్తోత్రాన్ని పఠించాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పాయసాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి.
ఒకవేళ నైవేద్యము చేయటానికి కుదరకపోయినట్లయితే చిన్న బెల్లం ముక్క అయినా సరే అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ వస్తువులను పూజాగదిలో పెట్టుకున్నట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.